ఆ రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి మెయిల్ చేస్తే వాళ్ళు కమిటీ వేయడం జరిగింది మరి ఎక్కడ ఉన్న ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆ శక్తి యాప్ లాంటి చాలా ఓదరగొట్టారు కదా అలాగే తీసుకుంటే మానవత్వం గురించి స్పీచ్లు ఇస్తారు హోమ్ మినిస్టర్ గారు మరి ఏదమ్మా హోమ్ మినిస్టర్ గారు ఈ సంఘటన మీద మీ స్పందన ఏంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అడుగు అడుగును కూడా మహిళలకి వేధింపులు మహిళల మీద అఘాయిత్యాలు హత్యలు అత్యాచారాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి ఒక సంఘటనని మించి ఇంకొక సంఘటన మహిళలు ఇంట్లో ఉన్న రక్షణ లేదు కాలేజీకి వెళ్ళినా రక్షణ లేదు స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు అలాగే పని ప్రదేశంలో కూడా మహిళలకి ఈ కూటమి ప్రభుత్వంలో రక్షణ లేని పరిస్థితి వీటన్నిటికీ కారణం ఏంటంటే ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉంటే ప్రభుత్వం అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వలన ఈ విధంగా రిపీటెడ్ గా ఒకదాని మీద ఒకటి సంఘటనలు మనం వినాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది ఈ రోజు తీసుకుంటే ఏ గా ఉన్న ల్యాబ్ అసిస్టెంట్ కళ్యాణ్ చక్రవర్తి తప్పించుకోవడం జరిగింది అలాగే తీసుకుంటే ఆ మిగిలిన ల్యాబ్ టెక్నీషియన్స్ ని సస్పెండ్ చేయడం జరిగిందంట సస్పెండ్ ఎవరికి కావాలి వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి ఈ రోజు తీసుకుంటే ఎన్ని సంఘటనలు మనం చూస్తున్నాం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రోజుకి డెబ్బై ఎనభై సంఘటనలు మహిళల మీద అదాయిత్యాలు జరుగుతున్నాయి గంటకి మూడు నాలుగు సంఘటనలు జరిగే పరిస్థితి ముఖ్యంగా కళాశాలల్లో మహిళలకి కనీస రక్షణ లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు హోమ్ గారు అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఇలాంటి సంఘటనలు రిపీటెడ్ గా జరుగుతూ ఉన్నాయి వాళ్ళకి ఆ పనులు చేసే వాళ్ళకి భయం లేకుండా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం గతంలో చూసాం కొన్ని నెలల క్రితం గొడ్లవల్లేరులో ఆ ఇంజనీరింగ్ కాలేజ్లో అమ్మాయిలు బాత్రూమ్స్ లో సీసీ కెమెరాస్ పెట్టి వాళ్ళకి ఎంత దారుణంగా ఇబ్బందులు పెట్టారో మనం చూసాం ఆ సంఘటనలో ప్రభుత్వం అలాంటి పనులు చేసిన వాళ్ళకి అండగా నిలిచి ఏమీ లేదు అని చెప్పి అక్కడ విషయాన్ని కనుమరుగయ్యేటుగా చేయడం జరిగింది అలాగే తీసుకుంటే ఇలాంటి ఎన్నో సంఘటనలు రాజమండ్రిలో నర్సింగ్ కాలేజ్ విద్యార్థిని ఒక వే ఒక వ్యక్తి వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకుని ఎన్నో రోజులు హాస్పిటల్లో ఉండి బ్రెయిన్ డెడ్ అయిపోయి చనిపోవడం జరిగింది అలాగే తీసుకుంటే అనంతపురంలో ఎంటర్ విద్యార్థిని ఆ హత్య కావించబడ్డం మనం చూసాం అలాగే రాప్తాడులో తీసుకుంటే పద్నాలుగు సంవత్సరాల దళిత బాలికను పద్నాలుగు మంది టిడిపి కార్యకర్తలు ఆరు నెలలుగా గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది ఎంత దారుణమో ఎంత ఘోరంగా కళాశాలలకు వెళ్లే బాలికలకి రక్షణ లేని పరిస్థితి ఎందుకు ఇలాంటి పనులు వీళ్ళు రిపీటెడ్ గా చేస్తూ ఉన్నారు అంటే ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా ప్రభుత్వం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోని పరిస్థితి హోమ్ మినిస్టర్ గారు ఎంతసేపు కే పరిమితం లేదా జగనన్నని అన్నని తిట్టడానికి ఆవిడ పరిమితం అవుతున్నారు తప్ప ఇలాంటి వాటి మీద యాక్షన్ తీసుకోని పరిస్థితి ఇప్పుడు కాకినాడ సంఘటనే తీసుకుంటే ఎంత దారుణం అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు మహిళల రక్షణ కోసం ఎన్ని కబుర్లు చెప్పారు తాట అన్నారు మహిళల మీద ఎవరైనా చేస్తే తాట అని చెప్పిన విషయం ఈ రాష్ట్రంలోని ఏ మహిళ కూడా మర్చిపోలేదు పవన్ కళ్యాణ్ గారు మీకు ఒకటే అడుగుతున్నాను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం తరఫున అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళల తరఫున మీ సొంత జిల్లాలో మీరు మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న మీ సొంత జిల్లాలో యాభై మంది మహిళలకు నెల రోజులుగా ఒక దుర్మార్గుడు ఈ విధంగా శరీర భాగాలను ఫోటోలు తీసి వేధిస్తే ఎంత మందికి తాడు తీశారు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు డిప్యూటీ సీఎం గారు అని నేను అడుగుతూ ఉన్నాను అలాగే హోం మంత్రి గారు ఆవిడ సొంత జిల్లాకి పక్క జిల్లాలో ఈ సంఘటన జరిగింది కాకినాడలో జరిగితే మరి హోం మినిస్టర్ మానవత్వం కోసం చాలా స్టేట్మెంట్స్ ఇచ్చారు ప్రెస్ మీట్లు పెట్టారే మరి మీకు మానవత్వం అనేది లేదా యాభై మంది ఆడపిల్లలు ఎంత దారుణంగా లైంగిక వేధింపులు గురయ్యారు కదా మరి మీరు ఎక్కడ స్పందించారు ఏ మాత్రం స్పందించిన సంఘటనలు ఈ ఇప్పుడు చెప్పిన ఏ సంఘటనలో కూడా మీరు ఒక మహిళా హోం అయ్యుండి కూడా మీరు స్పందించినట్టుగా దాఖలా లేవు మీరు ఏం చెప్పారు హోం మంత్రి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని ఎక్కడమ్మా ప్రశాంతంగా నిద్రపోతున్నారు ఈ విధంగా వేధింపులకు లైంగిక వేధింపులకు గురవుతూ ఉన్నారు బాత్రూమ్స్ లో సీసీ కెమెరాలు పెడుతున్నారు అలాగే లైంగిక వేధింపులు తో వాళ్ళకి హత్యలు చేస్తున్నారు అత్యాచారాలు చేస్తూ ఉన్నారు మూడు సంవత్సరాల ముక్కు పచ్చలారని చిన్నారుల మీద కూడా అత్యాచారం చేసి హత్యలు చేసిన సంఘటనలు మనం ఎన్ని వింటూ ఉన్నాం మీరు ఏం చేస్తూ ఉన్నారు ఏ ఒక్క సంఘటనలో అయినా మీరు వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం గాని అలాంటి తప్పుడు పనులు చేసిన వాళ్ళకి కఠిన శిక్షలు వేయడం గాని హోంమంత్రి గారు చేశారా ఆ కుటుంబానికి ఎటువైనా ఎటువంటి ఆర్థిక భరోసా అయినా ఈ ప్రభుత్వం ఇచ్చిందా అని అడుగుతున్నాను అసలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు పా ఉంది మరి పదమూడు నెలలైనా కూడా ఈ మహిళల రక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోలేసారు కదా కనీసం ఒక సమీక్ష కూడా చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఒక సమీక్ష చేయలేదు అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే దిశ వ్యవస్థను తీసుకొచ్చారు దిశ చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదం పొందేట్టుగా చేసి కేంద్రం దగ్గర అది పెండింగ్ లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ మన రాష్ట్రంలో అమలయ్యేట్టుగా చేయడమే కాకుండా దిశ యాప్ తీసుకురావడం జరిగింది ఆ దిశ యాప్ ని కోటి ముప్పై లక్షల మంది మహిళలు ఈ రాష్ట్రంలో డౌన్లోడ్ చేసుకున్నారంటే ఎంతగా ఆ దేశ యాప్ ఒక భద్రతని భరోసాని ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఇచ్చేది అలాగే ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళకి ఎంత భయాన్ని క్రియేట్ చేసేదో అర్థం చేసుకోవచ్చు అలాంటి దేశ యాప్ ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు ముఖ్యంగా హోంమంత్రి గారు అసలు దేశ యాప్ లేదు దేశ వ్యవస్థ లేదు అని పదే పదే చెప్పడంతో ఇలాంటి పనులు చేసే వాళ్ళకి భయం లేకుండా పోయింది ప్రభుత్వం ఎంతసేపు కూడా తీసుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా అమలు చేయాలి ఏ విధంగా ప్రతిపక్ష నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు చేయాలి రాజకీయ నాయకుల మీదే కాకుండా ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు మీడియా ప్రతినిధులు అందరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు ఏ విధంగా చేయాలి అన్న దాని మీదే దృష్టి పెట్టారు ఈ రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థను అంతటినీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకు కక్ష సాధింపు చర్యలకే వాడారు తప్ప మహిళల రక్షణ కోసం కానీ ప్రజల రక్షణ కోసం కానీ వాడని పరిస్థితి అలాగే ప్రజా ప్రతినిధులు ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులు ప్రతి ఒక్కరూ కూడా ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ప్రెస్ మీట్లు పెట్టడానికే పరిమితమయ్యారు తప్ప మహిళల రక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకుని పరిస్థితి మనం గత పదమూడు నెలలుగా చూస్తూ ఉన్నాము ఎంత దారుణం ఎంత దుర్మార్గకరమైన సంఘటన ఇది అసలు ఆ ముప్పై రోజులుగా ముప్పై రోజులు పైగా యాభై మంది మహిళల మీద ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం దాన్ని ప్రభుత్వం ఉదాసీనతో ఈ విషయంలో వ్యవహరించడం ఎంతవరకు న్యాయం ఈ విషయాన్ని సాక్షి వెలుగులోకి తెచ్చాక వీళ్ళు ప్రతిస్పందించడం ఏంటి అసలు ఈ రాష్ట్రంలో మహిళలకి రక్షణ ఎంత దారుణంగా ఉందా మహిళల మాన ప్రాణాలు ఇలా గాలిలో దీపాల్లో ఉన్నాయా అని నేను అడుగుతున్నాను అసలు ఎక్కువ సంఘటనకి ముఖ్యమైన కారణం ఏంటంటే మద్యము డ్రగ్స్ గంజాయి గంజాయినేమో వంద రోజుల్లో గ్రూపు మాపుతాం గంజాయిని పాదంతో అంచి వేస్తామని లోకేష్ గారు హోం మంత్రి గారు పదే పదే ఉన్నారు చూస్తే ఈ రోజు ఎక్కడ చూసినా గంజాయి విడిగా దొరుకుతూ ఉండే పరిస్థితి మనం చూసాం హోం మంత్రి గారు నివాసం ఉంటున్న విశాఖపట్నంలోనే గంజాయి విడిగా పండిస్తూ ఉన్నారు ఈవెన్ జైల్లో కూడా గంజాయి పండిస్తున్న విషయం ఆవిడే కనిపెట్టిన విషయం మనందరము చూసాము అంత ఘోరంగా గంజాయి పండించడమే కాకుండా గంజాయి రవాణా ఆమె సొంత నియోజకవర్గమైన పాయిరా పేట మీదుగానే గంజాయి రవాణా రాష్ట్రం మొత్తానికి వెళ్తూ ఉండే పరిస్థితి మనం చూసాం ముఖ్యంగా డ్రగ్స్ అసలు డ్రగ్స్ ఈ రోజు తీసుకుంటే డోర్ డెలివరీ జరిగే స్థాయికి డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందుబాటులోకి తీసుకొచ్చారు అంటే ఎంత వెచ్చల విడితనం దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం తాలూకా అసమర్థ పాలన వలన ఈ డ్రగ్స్ అనేవి ఈ రోజు వెచ్చల విడిగా దొరుకుతున్నాయి హోమ్ మినిస్టర్ గా సాక్షాత్ నివాసం ఉంటున్న విశాఖపట్నంలో మొన్ననే ఒక కాలేజీ లో డ్రగ్స్ దొరికాయి అంటే ఎంత దారుణం అందులో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు ఇలా ఈ సంఘటనలు అన్నింటిలో కూడా ఇలాంటి మహిళల మీద అఘాయిత్యాలు అన్నింటిలో కూడా మెజారిటీ సంఘటనలో తెలుగుదేశం పార్టీ నాయకులే కారకులుగా ఉండే పరిస్థితి మనం చూసాం అంటే ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళకి శిక్షలు ఉండవు